న్యూస్. ఖమ్మం జిల్లాలో ఎండలు తారెత్తిస్తుండటంతో ప్రజలు ఇళ్లలో నుంచి బయటకు వచ్చేందుకు హడలిపోతున్నారు. పగటి ఉష్ణోగ్రతలు ఒక్కసారిగా పెరిగిపోవడంతో వేడితో ఉక్కిరిబిక్కిరి అవుతున్నారు. 44 డిగ్రీల వరకు ఎండ తీవ్రత నమోదవుతుండటంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. సింగరేణి ప్రాంతాలకు ధీటుగా ఖమ్మం తదితర ప్రాంతాల్లో ఎండ తీవ్రత ఉంటుంది. రోహిణి కార్తె సమీపిస్తుండటంతో గత వారం 10 రోజులుగా పగటి ఉష్ణోగ్రతలు పెరిగిపోతున్నాయి. ఉదయం 8 గంటల నుంచే ఎండ వేడి అంతకంతకు రెట్టింపవుతూ ఇబ్బందులకు గురిచేస్తుంది. వడగాల్పులు, చెమట, ఉక్కబోతలతో జనం ఉక్కిరిబిక్కిరి అవుతున్నారు. ఇక ఏసీలు లేని వాళ్ళు కూలర్లపై ఆధారపడుతుండటంతో జిల్లా వ్యాప్తంగా కూలర్ల వ్యాపారాలు జోరందుకుంటున్నాయి. దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ఉపేంద్ర అందిస్తారు.
జిల్లాలో గత వారం రోజుల నుంచి ఎండ తీవ్రత గణనీయంగా పెరుగుతుంది. ఇప్పటికే 44 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదు కావడంతో జిల్లా ప్రజలు ఒక్కసారిగా ఆందోళన చెందుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే ఉక్కపోత, అదేవిధంగా ఎండ వేడిమితో కూడా వారంతా కూడా కొంత ఆందోళన చెందుతున్నారు. ఇక ముసలి, అదేవిధంగా చిన్నపిల్లలు సైతం కూడా భారీగా అంటే ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే అటు ఏదైతే ఉదయం 8 గంటల నుంచి కూడా ఎండ తీవ్రత క్రమంగా పెరుగుతున్న నేపథ్యంలో మధ్యాహ్నానికి తారాస్థాయికి అయితే చేరుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక జిల్లా వ్యాప్తంగా దాదాపుగా 44 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదు కావడంతో అటు ప్రజలంతా కూడా కొంత ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికే ఏదైతే అటు మధిర నియోజకవర్గంలోని నిదానపురం కావచ్చు, అదేవిధంగా చింతకాని మండలంలో కూడా నిన్న ఒక్కరికి అంటే వడదెబ్బతో కూడా ఇద్దరు చనిపోవడంతో అటు ఎండ తీవ్రత ఏ విధంగా ఉందో అనేది ఏదైతే ప్రజలైతే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే ఏదైతే పనులుంటే మాత్రం ఉదయం 10 గంటల లోపే మాత్రమే పనులు ముగించుకోవాలని, తర్వాత మాత్రమే అంటే సాయంత్రం పూట ఉదయం పూట మాత్రమే పనులకు వెళ్ళాలని చెప్పేసి అయితే అధికారులు సూచిస్తున్నారు. ఆ దిశగా ఇప్పటికే ఏదైతే వైద్య ఆరోగ్య శాఖ కూడా ప్రత్యేక సూచనలు చేస్తున్న పరిస్థితి జిల్లాలో కనిపిస్తుంది. ఇక ప్రధానంగా రహదారులన్నీ కూడా మధ్యాహ్నం అంటే 1 గంట నుంచి కూడా నిర్మానుష్యంగా మారుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా ఎక్కడ కూడా ప్రజలు బయటికి వెళ్లే పరిస్థితి లేదు. అత్యవసర పరిస్థితుల్లో కానీ వాళ్ళు అయితే రుమాలు కావచ్చు, అదేవిధంగా టవళ్ళు ధరించి కూడా వారైతే చూస్తున్నారు. ప్రధానంగా ఇప్పటికే అటు శీతల పానీయాల వైపు కూడా ప్రజలు అయితే మళ్ళుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా ఏదైతే కొబ్బరి బొండాలు, అదే చెరుకు రసం, అదేవిధంగా శీతల పానీయాల వెంట కూడా వీరంతా తహతహలాడుతున్నారు. వెంట వేడిమిని తట్టుకునేందుకు కూడా ఉపశమనం కోసం అయితే వాటిని ఆశ్రయిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక జిల్లాలో అటు ఏదైతే నేలకొండపల్లి మండలంలో నిన్న మాత్రం అటు పమ్మిలో కూడా 43.4 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదు కాగా, అటు ఏదైతే చింతకాని మండలంలో 44 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. దీంతో ఇప్పటికే అలర్ట్ కూడా జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. జిల్లా వ్యాప్తంగా కూడా ఇదే పరిస్థితి కనిపిస్తుంది. గత 2 రోజుల నుంచి కురిసినటువంటి అకాల వర్షంతో కూడా ఇటు ఎండ వేడిమి ఉక్కపోతది కూడా ప్రజలైతే అల్లాడుతున్న పరిస్థితి ప్రధానంగా కనిపిస్తుంది. ఇక ప్రధాన నగరంలోని ప్రధాన రహదారులన్నీ కూడా నిర్మానుష్యంగా మారుతున్నాయి. ఎక్కడ కూడా జనాలు బయటకు వచ్చే పరిస్థితి, జంకుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఏదైతే శీతల పానీయాలు కావచ్చు, తాటి ముంజలు కావచ్చు, అదేవిధంగా కొబ్బరి నీళ్ళ కోసం అయితే కొంత అంటే సాయంత్రం వేళ కూడా వాటిని అయితే సేవిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక వడదెబ్బ తగిలితే మాత్రం ఖచ్చితంగా తక్షణ చర్యలు తీసుకోవాలని చెప్పేసి అయితే వైద్య ఆరోగ్య శాఖ సూచిస్తున్న నేపథ్యంలోనే ప్రజలు కూడా ఓఆర్ఎస్ అదేవిధంగా వాటిని అయితే సమీకరించుకొని దగ్గర పెట్టుకున్న పరిస్థితి ప్రధానంగా కనిపిస్తుంది. ఇక ఉపాధి హామీ కూలీలకు సంబంధించి ఉపాధి హామీ కూలీలు కూడా ప్రత్యేకంగా వారికి నీడ సౌకర్యంతో పాటు అటు తాగునీరుని అందిస్తున్నారు. తక్షణమే వారికి ఓఆర్ఎస్ ప్యాకెట్లు కూడా అందుబాటులో ఉంచుతున్న పరిస్థితి కనిపిస్తుంది. జిల్లా వ్యాప్తంగా గత వారం రోజుల నుంచి కూడా ఈ ఉష్ణోగ్రతలు క్రమంగా నమోదవుతున్న నేపథ్యంలోనే ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి అయితే వైద్య ఆరోగ్య శాఖ చేస్తున్న నేపథ్యంలోనే ప్రధానంగా ఇప్పటికే అటు ఏదైతే ఎండల తీవ్రత పెరుగుతుంది, అదేవిధంగా రోహిణి కార్తె కూడా సమీపిస్తున్న నేపథ్యంలోనే ఎండల తీవ్రత మరింతగా పెరిగే అవకాశం ఉన్న నేపథ్యంలోనే ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్తున్నారు. ఇప్పటికే అటు వాతావరణ శాఖ కూడా త్వరలోనే అదే నైరుతి ఋతుపవనాలు వస్తున్నాయని చెప్తున్న నేపథ్యంలోనే ఆ దిశగా కూడా ఇప్పుడు ఎండల తీవ్రత కూడా క్రమంగా పెరుగుతుంది. ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి. ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల మధ్య మాత్రం బయటికి రావద్దు, ఉదయం మాత్రమే పనులు చూసుకోవాలి, అత్యవసర సమయాల్లో మాత్రమే బయటికి రావాలని చెప్పేసి అయితే అధికారులు సూచిస్తున్నారు. ఆ దిశగా కూడా ఇప్పటికే అటు ఏదైతే స్వచ్ఛంద సేవా సంస్థలు కూడా ప్రత్యేకంగా అంటే ఏదైతే శీతల అంటే మంచినీళ్ళ చలివేంద్రాలు, అదేవిధంగా తాగునీటి మజ్జిగలు లా కూడా అందిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా ఇప్పుడు ఈ ఎండ తీవ్రత మాత్రం మరింతగా పెరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి అయితే అధికారులు సూచిస్తున్న పరిస్థితి జిల్లాలో కనిపిస్తుంది. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరా పర్సన్తో ఉపేంద్ర.
ఖమ్మం జిల్లా కల్లూరు పసుపుమయమైంది. యజ్ఞ నారాయణపురంలో ఎన్టీఆర్ విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఎన్టీఆర్ తనయుడు నందమూరి రామకృష్ణ, టీడీపీ సీనియర్ నేత టీడీ జనార్దన్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున ఎన్టీఆర్ అభిమానులు తరలివచ్చారు. తెలుగోడి ఆత్మగౌరవాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన మహానీయుడని ఎన్టీఆర్ ను కీర్తించారు వక్తలు.
కడుపు నిండిపోయిందండి. మీ అభిమానం, ప్రేమ, వాత్సల్యం చూసి కడుపు నిండిపోయింది. జై ఎన్టీఆర్. తెలుగు జాతికి వందనం, తెలుగు మమతకు అభివందనం, తెలుగు యువతులకు శుభాభివందనం, మీ ప్రేమ అభిమానాలకు శుభాభివందనం. ఇంతటి మండుతున్న ఎండల్లో ఎంత ఆలస్యమైనా సరే ఇంత అభిమానంగా మీ ప్రేమ వాసన చూసి కరిగిపోయాను. ఎవరి పేరు చెప్తే కళమ్మ తల్లి, తెలుగు తల్లి గర్వపడతో, ఎవరి పేరు చెప్తే ప్రతి ఇంటి తెలుగు గర్వపడతాడో, ఎవరి పేరు చెప్తే అందరి హృదయాల్లో దేవుడై కొలువై ఉన్నాడో, ఎవరి పేరు చెప్తే రారాజు అని పలుకుతాడో, ఎవడి పేరు చెప్తే ప్రతి ఆడపడుచు నోట నుండి అన్నా అని పలుకుద్దో అతడే మన తెలుగు తేజం, మన తెలుగు పౌరుషం, మన విశ్వవిఖ్యాత నటసార్వభౌముడు పద్మశ్రీ నటరత్న కళప్రపూర్ణ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి విగ్రహ ఆవిష్కరణ ఇక్కడ యజ్ఞ నారాయణపురంలో వారి విగ్రహం ప్రతిష్ఠింప చేయడం, నేను మీతో పాల్పంచుకోవడం, నేను పైగా నేను ఇక్కడ వచ్చి వారి విగ్రహాన్ని ఆవిష్కరించడం, ఈ జన్మలో చేసుకున్న సుకృతము నేను మీ గ్రామం రావడం, వారి విగ్రహాన్ని ఆవిష్కరించడం చిన్న అదృష్టం భావిస్తున్నాను. జై తెలుగుదేశం. మీ అందరికీ చాలా రుణపడి ఉన్నాను. ముందుకు తీసుకెళ్దాం. తెలుగు ఎక్కువ ఉంటే తెలుగుదేశం మాకు ఉంటుంది. కుల మత ప్రాంతానికి సంబంధం లేదు. తెలుగు జాతి మనది, నిండుగా వెలుగు జాతి మనది. ప్రాంతాలు వేరైనా మనందరం ఒకటేనన్న కుల మత ప్రాంతాలకు అతీతంగా మన తెలుగు గడ్డను అభివృద్ధి చేసిన నాయకుడు మన ఎన్టీఆర్.
ఇప్పుడే అన్నగారి విగ్రహాన్ని వారి బిడ్డ నందమూరి రామకృష్ణ గారు ఇనాగరేట్ చేయటం జరిగింది. అన్నగారు తనువు చాలించి అవతారం చాలించి 30 ఏళ్ళయింది. 30 ఏళ్ల అనంతరం గ్రామాలలో అన్నగారి పేరు చెప్తే ఈ విధమైనటువంటి ఎన్నికల సభను తలపించే విధంగా వాతావరణం ఉందంటే ఈ ఊరు జనాభా 1000 మంది. ఇట్లా ఇంత గొప్పగా స్పందన ఉందంటే అన్నగారు ప్రజల గుండెల్లో గూడు కట్టుకొని ఉన్నారనేది తెలియజేస్తా ఉంది. దానికి కారణం ఏంటి? ఎంతమంది నాయకులు, అది కొందరే. ఆ కొందరిలో ఏకైక నాయకుడు నందమూరి తారక రామారావు గారు. రామారావు గారు ఆయన చేసిన పనుల వలన, మానవాళికి ఆయన చేసిన సేవల వలన మనుషులు గుర్తుపెట్టుకున్నారు. అందరినీ గుర్తుపెట్టుకోరు, కొందరే జీవిస్తారు. అలానే రామారావు గారు జీవితం మనం ఆలోచిస్తే చరిత్రాత్మకమైనటువంటి జీవితం, యుగ పురుషుడు, శకపురుషుడు, ఎన్ని రకాలుగా చెప్పినా తనివి తీరనటువంటిది. అట్లా చరిత్రలో రాముడు, కృష్ణుడు, రామాయణం, మహాభారతం ఇట్లాంటి ఇతిహాసాలన్నీ మనం చదువుకున్నాం, గుర్తుంచుకున్నాం. అలానే రాజకీయాల్లో శకపురుషుడు ఎన్టీ రామారావు గారి చరిత్ర కూడా మనం తెలుసుకొని గుర్తుంచుకొని మన పిల్లలకి, మనవళ్ళకి, మనవరాళ్ళకి తరతరాల చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఏ కాలంలో జరిగింది మహాభారతం, ఈ కాలానికి కూడా సజీవంగా ఉంది. అట్టనే అన్నగారి జీవితం, ఆయన చరిత్ర సజీవంగా తరతరాలకి సూర్యచంద్రులు ఉన్నంత వరకు తీసుకొని పోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. ఇప్పుడే అన్నగారి విగ్రహాన్ని వారి బిడ్డ నందమూరి రామకృష్ణ గారు ఇనాగరేట్ చేయటం జరిగింది. అన్నగారు తనువు చాలించి అవతారం చాలించి.
అమరావతిలో జరిగిన టీడీపీ పొలిట్ బ్యూరో సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నామని తెలిపారు పొలిట్ బ్యూరో సభ్యుడు వర్ల రామయ్య. అమరావతి శంకుస్థాపనకు ప్రధాని మోదీ రావడం, ఏపీ రాజధాని అమరావతి అని మోదీ చెప్పడం ఎంతో సంతోషకరమన్నారు పొలిట్ బ్యూరో సభ్యుడు వర్ల రామయ్య.
మూడేళ్లలో అమరావతిని పూర్తి చేసి ప్రపంచ పర్యాటకులే ఆకర్షించేలా చేస్తామన్నారు. అలాగే పహల్గాం ఉగ్రవాదుల దాడులకు ప్రతీకారంగా ఉగ్రవాదులతో పాటు వారి స్థావరాలను మట్టుపెట్టినందుకు ప్రధాని మోదీకి కృతజ్ఞతలు తెలిపారు. ఉగ్రవాదులను అంతం చేయడానికి టీడీపీ ఎల్లప్పుడూ మద్దతు ఉంటుందన్నారు. పహల్గాం ఉగ్రదాడిలో అమరులైన వారికి సంఘీభావంగా 16, 17, 18 తేదీల్లో ర్యాలీలు చేపట్టబోతున్నామన్నారు. అలాగే 27, 28, 29 తేదీల్లో ప్రతి ఏడాదిలాగే ఈసారి కూడా మహానాడు ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తామంటున్న పొలిట్ బ్యూరో సభ్యుడు వర్ల రామయ్యతో మా ప్రతినిధి Vasu face to face.
TDP central కార్యాలయంలో ఏపీ పాలిట్ బ్యూరో సమావేశం ముగిసింది. కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఈ సమావేశంలో తొలిసారిగా ఆంధ్రప్రదేశ్ అమరావతి పునః శంకుస్థాపన కార్యక్రమంపై మోడీ గారికి ప్రధానంగా వారికి అభినందనలు కూడా తెలియజేయడం కూడా జరిగింది. శరవేగంగా అమరావతి పనులను కూడా శరవేగంగా ముందుకు తీసుకువెళ్లేందుకు కూడా నిర్ణయం తీసుకున్నట్టు తెలిసింది. దీంతో చూసుకుంటే ప్రధానంగా 16, 17 తేదీల్లో తిరంగా రన్ యొక్క ఆవిష్కరణ తెలియజేసే విధంగా, అంటే ఎవరైతే అమరులు చనిపోయారో దానికోసం మరలా ఈ ఎన్కౌంటర్లు జరిగిన నేపథ్యంలో కూడా ఈ రాష్ట్ర సరిహద్దులు, దేశ సరిహద్దులు ఎన్కౌంటర్ జరిగిన నేపథ్యంలో కూడా ఉగ్రవాదులు దీనికి విరోచితంగా పోరాడిన దానికి కూడా దీనికి తిరంగారన్ కార్యక్రమం చేపట్టాలని చెప్పేసి కూడా పాలిట్ బ్యూరో నిర్వహించింది. దీంతో పాటుగా 27, 28, 29 తారీఖుల్లో మహానాడు కూడా ఘనంగా నిర్వహించేందుకు ప్రత్యేక ఏర్పాట్లు చేయాలని చెప్పేసి కూడా పాలిట్ బ్యూరో నిర్ణయం తీసుకున్నారు. దీనిపైన మరింత సమాచారం అందించేందుకు పాలిట్ బ్యూరో సభ్యులు సీనియర్ నేత వర్లరామయ్య గారు మనతో పాటు. మొన్న జరిగిన సంఘటన అమరావతి పునః శంకుస్థాపన ఎంత ఆనందంగా ఉంది, దీనిపైన ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నారు?
అమరావతి పునర్నిర్మాణ శంకుస్థాపన కోసం ప్రధానమంత్రి గారు రావటం, ఆయన లక్షలాది మంది సమక్షంలో ఇది రాజధానిగా ఉంటుందని ఆయన చెప్పటం, దీనికి కావాల్సిన సహాయ సహకారాలు అన్ని కూడా కేంద్ర ప్రభుత్వం అందిస్తుందని ఆయన హామీ ఇవ్వటం చాలా సంతోషాన్ని కలిగించింది. ప్రభుత్వం కూడా రెట్టింపైన ఉత్సాహంతో మా అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు, వారు వీలైనంత త్వరలో, అతి త్వరలో, మీరు చూస్తుండండి 3 సంవత్సరాలు చూసేటప్పటికి ఈ అమరావతి ఒక షేప్ వచ్చేస్తుంది. ఇది పూర్తయితే చంద్రబాబు నాయుడు గారు ఆలోచన ప్రకారం ఆయన ఏదైతే ఆయన మస్తిష్కంలో నిమిడి ఉన్నదో ఆ రీతిలో అమరావతి నిర్మాణం జరిగినట్లయితే ప్రపంచ దేశ యాత్రికుల్ని ఆకర్షిస్తుంది అమరావతి. అమెరికాలో వాళ్ళు నేను ఇండియా వెళ్తున్నానంటే ఎందుకురా అంటే ఆంధ్రప్రదేశ్ వెళ్తాను, ఎందుకురా అంటే అమరావతిని చూడటానికి వెళ్తానని చెప్తారు. ఆ రకంగా ప్రపంచ దేశ యాత్రికుల్ని ఆకర్షించే రీతిలో అమరావతి తయారైపోతుంది. ఏదో సింగపూర్ అంటారు, బాంబే అంటారు, వీటన్నిటిని తలదన్నే రీతిలో మా చంద్రబాబు నాయుడు గారి మస్తిష్కంలో ఉన్న ఆలోచన ప్రకారం అమరావతి నిర్మాణం పూర్తయితే బ్రహ్మాండంగా తయారవుతుందని చెప్పి ఆయన పేరు చారిత్రాత్మకంగా చరిత్రలో సువర్ణాక్షరాలతో లెక్కింపబడుతుందని చెప్పి కూడా నేను సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నా. ఈ సందర్భంలో ప్రధానమంత్రి మోడీ గారికి కూడా ఇక్కడికి వచ్చి మా అందరికి సంతోషం కలిగించే రీతిలో ఇది అమరావతి, ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అని చెప్పడం సంతోషాన్ని కలిగించిందని చెప్పి కూడా తెలియదు.
ఉగ్రవాదులు ఏరువేసినందుకు, అలాగే భారతదేశం యొక్క ధైర్యాన్ని చాటేందుకు కూడా టీడీపీ ఆధ్వర్యంలో 16, 17 తేదీల్లో కూడా తెలంగాణ ప్రతి నియోజకవర్గంలో కూడా నిర్వహించాలని తలపెట్టారండి. అంటే దీని ద్వారా ఒక ధైర్యాన్ని ప్రజల్లో తీసుకొచ్చినట్లు అవుతుందా, మన దేశం యొక్క దేశభక్తిని పెంచినట్లు?
ఇది ఒక విషయం చెప్పాలి మీకు కూడా. తెలుగుదేశం పార్టీ ప్రాంతీయ పార్టీ, అందరూ అనుకుంటారు ప్రాంతీయ పార్టీ కరెక్టే, కానీ జాతీయ భావాలు కలిగిన పార్టీ ఇది. జాతీయ స్థాయిలో ఒక నేషనల్ పార్టీకి ఉండవలసిన అన్ని లక్షణాలు ఉన్న పార్టీ ఇది. ప్రాంతీయ పార్టీగా నేను మా రీజన్కి లేకపోతే మా రాష్ట్రానికి మా ప్రాంతానికి మేము పరిమితం అవుతా ఉన్న ఆలోచన ఉన్నది కాదు. ఆనాడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు అదే చెప్పారు. ఈనాడు మా అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు కూడా జాతీయ భావాలు కలిగిన పార్టీ ఇది. జాతికి ఏదైనా విపత్తు వచ్చినా, జాతికి ఏమైనా ఆపద వచ్చినా, జాతికి ఏమైనా ఇబ్బందులు వచ్చినా కూడా మేము ముందు ఉంటామని చెప్పిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ముందు ఉండే పార్టీ తెలుగుదేశం పార్టీ, ముందు ఉండబోయే పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. మొన్న జరిగింది పాకిస్తాన్ తో యుద్ధం అని నేను అన్నాను, కానీ పాకిస్తానీ ఉగ్రవాదులను అణిచివేయటంలో ఒక బ్రహ్మాండమైన పాత్ర పోషించారు మోడీ గారు. తిప్పికొట్టారు మన సైన్యం, వాళ్ళ ఆటలు సాగనివ్వలేదు, పాకిస్తానీ ఆటలు సాగనివ్వలేదు. ఏదో ఒక దెబ్బ కొడితే రెండు దెబ్బలు కొట్టారు అన్నట్టుగా ఆ సర్జికల్ స్ట్రైక్ చేయటం, 9 ప్రాంతాలను ఐడెంటిఫై చేసి ఆ ఉగ్రవాదులను, ప్రముఖ ఉగ్రవాదుల కుటుంబాలతో సహా మొత్తం స్మాష్ చేయటం కూడా చాలా తెలుగువాడి కాకుండా ప్రతి భారతీయుడు కూడా గర్వపడే రీతిలో గౌరవ ప్రధాని గారు ఆయన ఆ పాత్ర పోషించటం, అందరినీ యునైట్ చేయటం ఇంకొక గొప్ప పని నేను చెబుతున్నాను ఈ సందర్భంగా. ఆయన ఈ సర్జికల్ స్ట్రైక్ చేసే ముందు, ఈ రోజున పాకిస్తానీ మీద మనం ఎదురుదాడికి సిద్ధమయ్యే ముందు ప్రపంచ దేశాలు అన్నింటిని కూడా ఆయన తెలియజేయటం జరిగింది. ఇదిగో వాళ్ళు చేస్తున్న మోసం, ఈ ఉగ్రవాదులను ఉసిగొల్పటం, కాశ్మీర్ మీద దాడులు చేయించటం, అమాయకులైన 28 మందిని యాత్రికుల్ని పొట్టను పెట్టుకోవటం, దేశ విదేశీయులు వాళ్ళలో చనిపోయిన వాళ్ళలో ఉండటం, ఇదంతా కూడా పాకిస్తాన్ చేసింది తప్పు అని, పాకిస్తాన్ మీరు తప్పు చేశారు కనుక మీ మీద నేను ఇనుప పాదం మోపుతున్నానని అందరికీ తెలియజేసి వాళ్ళ సమ్మతిని యాక్సెప్టెన్స్ అంటాం, యాక్సెప్టెన్స్ తీసుకొని ఈ రోజున పాకిస్తానీలకి సరైన సమయంలో సరైన రీతిలో బుద్ధి చెప్పారు గౌరవ ప్రధాని మోడీ గారు. మా అధినేత చంద్రబాబు నాయుడు గారు అడుగడుగునా ఆయనకు మద్దతు పలికారు. మేము మీ వెంట ఉంటామని చెప్పారు, మా అందరితో చెప్పించారు. ప్రతి తెలుగువాడు, ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త అందరూ కూడా మోడీ గారు తీసుకున్న ఆ నిర్ణయానికి మద్దతు పలికారు. భారతీయులందరూ కూడా మోడీ గారి వెంట ఉండటం కూడా మనందరం చూశాం. దానికి అనుగుణంగా భారతీయులందరూ ఒకటే. ఇబ్బందులు వచ్చినప్పుడు, ఆపద వచ్చినప్పుడు, ఏదన్నా విపత్తులు వచ్చినప్పుడు అందరం కూడా ఒక్క మాట మీద, ఒక్క త్రాటి మీద నడుస్తామని సంఘీభావం చెప్పాలన్న ఉద్దేశంతో మోడీ గారు మేమందరం మీ వెంట ఉన్నాం, మీరు తీసుకునే నిర్ణయాలు మేము తోడుగా ఉంటామని చెప్పడం కోసం రేపు 16, 17, 18 3 రోజుల్లో అదే పొలిట్ బ్యూరోలో చెప్పారు. అది అందరూ కూడా నియోజకవర్గ స్థాయిలో అంతా కూడా ర్యాలీలు నిర్వహిస్తారు, సంఘీభావాన్ని తెలియజేస్తారు, మోడీ గారు హస్తాలు బలోపేతం చేస్తారు, మోడీ గారు ఆలోచనల్ని బలోపేతం చేస్తారు. పాకిస్తాన్ కావచ్చు, ఎవరైనా భారతదేశం వైపు కన్నెత్తి చూడాలంటే భయపడేటట్లుగా మేమందరం కూడా మీ వెంట ఉంటాం, మీరు ముందుకెళ్ళండి, ధైర్యంగా నడవండి, మేము మీ వెంట ఉంటామని చెప్పడానికి ఈ చంద్రబాబు నాయుడు గారు మా అధినేత ఈ నిర్ణయం తీసుకోవటం, ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో కూడా ఈ తిరంగా యాత్రలు, ఈ సంఘీభావ యాత్రలు జరుగుతున్నాయి. అటువంటి మంచి నిర్ణయాన్ని తీసుకున్న మా అధినేతకు కూడా మీ అందరి తరఫున, తెలుగు జాతి తరఫున కూడా ఆయనకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ మోడీ గారికి సంఘీభావం తెలియజేస్తాం.
27, 28, 29 తేదీల్లో ప్రధానంగా ఏదైతే మీ అందరి పండుగ పార్టీకి నందమూరి తారక రామారావు గారు ప్రధానంగా స్థాపించిన పార్టీ మహానాడు చేసుకోబోతున్నారు. మహానాడు కడప మిల్లో చేసుకోబోతున్నారు. అంటే ఎలాగా, ఎందుకు కడపలో పెట్టడానికి గల ప్రత్యేక కారణం ఏంటి?
మహానాడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి జన్మదినాన్ని సందర్భంలో 3 రోజులు మహానాడు జరుపుకోవటం తెలుగుదేశం పార్టీకి ఆనవాయితీ. ప్రతి సంవత్సరం కూడా మే 28 ఆయన జన్మదినం, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు గారి జన్మదినం మే 28. ఆ రోజున ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని మహానాడు జరపటం కూడా అందరికీ తెలుసు. ఈసారి మహానాడు కడప పట్టణంలో 27, 28, 29 3 రోజులు జరుగుతుంది. మొదటి 2 రోజులు పార్టీ కార్యక్రమాలు జరుగుతాయి, వివిధ అంశాల మీద డిస్కషన్ జరుగుతుంది. 28వ తారీఖున ఆయన బర్త్డే సందర్భంగా అవన్నీ జరుగుతాయి. 29వ తారీఖున బహిరంగ సభ. ఇవంతా కూడా వివరాలన్నీ కూడా మీకు టైం టు మహానాడు అనేది ప్రతి తెలుగు వాళ్ళకు ఒక పండుగ. వేలాది మంది వస్తారు, దాదాపు 29,000 మంది ప్రతినిధులు వస్తారు, ఇంకా ఎక్కువ మంది వస్తారు. దాని తర్వాత 29వ రోజున పెద్ద సభ జరుగుతుంది, పబ్లిక్ మీటింగ్ జరుగుతుంది. కడపలోనే ఎందుకు చేసా? కడపలో మేము ఎప్పుడు కూడా మహానాడు జరపలేదు, ఈసారి జరపాలనుకున్నాం. కడప కూడా మాకు ఇన్ని సీట్లు అందిస్తుందని ముందు మేము అనుకోలేదు. కడప కూడా ఈ రోజున చంద్రబాబు నాయుడు గారిని, తెలుగుదేశం పార్టీని కోరుకుంది, రండి మీతో కలిసి నడవటానికి మేము సిద్ధంగా ఉన్నాం. కడప పిలిచింది జిల్లా మమ్మల్ని. అందుకే కడప వాసులందరూ కూడా, కడప ప్రజలందరూ కూడా మేము మీ వెంట ఉంటామని చెప్పటం కోసం, మీరు అరాచకాలకి స్వస్తి పలకాల కడపలో, ఈ ఫ్యాక్షనిజం కి స్వస్తి పలకాలి కడప. ప్రశాంత వాతావరణంలో మిగతా జిల్లాలతో పాటుగా కడప కూడా నడవాలన్న ఉద్దేశంతో, ఒక మంచి సందేశం ఇవ్వాలన్న ఉద్దేశంతో కడపలో ఈ రోజు మహానాడు పెట్టడానికి ఎంపిక చేయటం జరిగింది. బ్రహ్మాండంగా జరుగుతుంది. కడప ప్రజలందరూ కూడా ఈ పబ్లిక్ మీటింగ్ కి రావాలని చెప్పి కూడా మేము కోరుకుంటున్నాం. మహా పండుగలో కడప వాసులందరూ కూడా, స్థానికులందరూ కూడా ఇందులో హాజరవ్వాలి, మీరు వచ్చి ఇందులో పాత్ర వహించాలని చెప్పి కూడా కడప వాసులందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. బ్రహ్మాండంగా కడపలో మా మహానాడు జరుగుతుంది. రాబోయే రోజుల్లో ఇంకా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ, సానుభూతి పరులు అందరూ కూడా రెట్టింపైన ఉత్సాహంతో ప్రభుత్వం బ్రహ్మాండంగా నడవటానికి దోహదపడతారు. ప్రజలకు ఇచ్చిన హామీల ప్రకారం ఏదైతే ఎలక్షన్ లో హామీలు ఇచ్చారో అవన్నీ కూడా నెరవేరేటట్లుగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం నడుస్తుంది. దానికి మహానాడు ఒక వేదిక కాబోతుందని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తాను.
అయితే ప్రధానమైన అంశాలను కూడా పాలిట్ బ్యూరోలో చర్చించడం కూడా జరిగింది. కీలకమైన అంశాలు ఏవైతే ఉన్నాయో ఒకవైపు చూసుకుంటే కనుక ఇప్పటి వరకు టీడీపీ సానుభూతి పరులు, టీడీపీ కార్యకర్తలుగా ఉన్న వారందరికీ న్యాయం చేయటం, వీటితో పాటుగా ప్రజలందరికీ యావత్ భారతదేశంలోని బీద వర్గ ప్రజలందరికీ కూడా వాళ్ళకి అందించవలసిన పింఛన్లు కానీ తల్లికి వందనం లాంటివి కూడా ఇవన్నీ అందించడం. మూడో చూసుకుంటే కనుక దేశభక్తిని చాటుకునేందుకు, అలాగే మోడీ గారికి ప్రత్యేకంగా నేషనల్ మీడియా ద్వారా ఆంధ్రప్రదేశ్ ని గుర్తింపులోకి తెచ్చేందుకు పూర్తిగా సంఘీభావం తెలియజేయడం. 16, 17 తేదీలు కూడా తెలంగాణ కార్యక్రమం చేపట్టడం కూడా జరిగింది. 27, 28 తేదీల్లో మహానాడు అంటే ఒక టీడీపీ పార్టీకి పండుగ రోజు అని చెప్పుకోవచ్చు. ఈ పండుగ రోజున కడపలోనే ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తున్నామని చెప్తారు. కడపలోని ప్రతి గడప కూడా పసుపుమయం అయ్యే విధంగా కూడా ప్రత్యేక ప్రణాళిక రచించడం జరిగిందని చెప్పేసి సీనియర్ నేత పాలిట్ బ్యూరో సభ్యులు వర్లరామయ్య తెలియజేస్తున్నారు. కెమెరామెన్ సాయితో వాసు, rajnews, టీడీపీ ప్రధాన కార్యాలయం.
లేటెస్ట్ చూస్తే శ్రీవారిపై ఇటీవల రిలీజ్ అయిన ర్యాప్ సాంగ్ పై టీటీడీ పాలక మండలి సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. చిత్ర కథానాయకుడు సంతానం నిర్మాణ సంస్థ తమిళనాడు సెన్సార్ బోర్డుకు నోటీసులు జారీ చేశారు. శ్రీవారి భక్తుల మనోభావాలు దెబ్బతీసేలా డీడీ నెక్స్ట్ లెవెల్ సినిమాలో పాట గోవిందా గోవిందా పాటని అసభ్యకరంగా చిత్రీకరించడంతో అందులో నటించిన హీరో సంతానంకి నిహారిక ఎంటర్టైన్మెంట్ యాజమాన్యానికి లీగల్ నోటీసులు జారీ చేశారు. 100 కోట్ల పరువు నష్టం దావా వేస్తున్నట్లు భానుప్రకాష్ రెడ్డి తెలిపారు. ఈ నెల 16న ఈ చిత్రం విడుదల కానుంది. శ్రీవారిని కించపరిచేలా ఎవరు ప్రవర్తించినా ఊరుకునేది లేదని భానుప్రకాష్ రెడ్డి స్పష్టం చేశారు. శ్రీవారిపై ఇటీవల రిలీజ్ అయిన ర్యాప్ సాంగ్ పై టీటీడీ పాలక మండలి సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. చిత్ర కథానాయకుడు సంతానం నిర్మాణ సంస్థ తమిళనాడు సెన్సార్ బోర్డుకు నోటీసులు జారీ చేశారు. శ్రీవారి భక్తుల మనోభావాలు దెబ్బతీసేలా డీడీ నెక్స్ట్ లెవెల్ సినిమాలో పాట గోవిందా గోవిందా పాటని అసభ్యకరంగా చిత్రీకరించడంతో అందులో నటించిన హీరో సంతానంకి నిహారిక ఎంటర్టైన్మెంట్ యాజమాన్యానికి లీగల్ నోటీసులు జారీ చేశారు. 100 కోట్ల పరువు నష్టం దావా వేస్తున్నట్లు భానుప్రకాష్ రెడ్డి తెలిపారు. ఈ నెల 16న ఈ చిత్రం విడుదల కానుంది. శ్రీవారిని కించపరిచేలా ఎవరు ప్రవర్తించినా ఊరుకునేది లేదని భానుప్రకాష్ రెడ్డి స్పష్టం చేశారు.
గోవిందా గోవిందా ర్యాప్ సాంగ్ కు సంబంధించి అందులో చిత్ర కథానాయకుడు సంతానం అలాగే నిర్మాణ సంస్థ తమిళనాడు సెన్సార్ బోర్డుకి అయితే నోటీసులు జారీ చేసినట్టుగా తెలుస్తుంది. దీనిపై పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి సురేష్ అందిస్తారు. సురేష్.
రైట్ శాలిని అయితే తమిళ చిత్ర పరిశ్రమ ఎప్పుడూ కొత్త వివాదాలను వెతుక్కుంటూ ఉంటుంది. ఇప్పుడు తాజాగా తిరుమల శ్రీవారి పాటపైనే ర్యాప్ సాంగ్ మార్చి పడేసింది. దీంతో DD next level cinema team మీద ఆ ఆరోపణలు వెల్లువెత్తాయి. స్వామివారితో పరాచకాల అంటూ హిందూ భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తాజాగా నిన్న కిరణ్ రాయలు, ఇవాళ బీజేపీ సభ్యుడు టీటీడీ పాలక మండలి బోర్డు సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి, పూతలపట్టు ఎమ్మెల్యే మురళీమోహన్ స్పందించారు. ఈ సాంగ్ పాడిన వాడిపై చర్యలు తీసుకోవాలంటూ వాళ్ళు డిమాండ్ చేశారు. తిరుమల కొండల్లో ఎప్పుడు నిత్యం గోవింద నామస్మరణతో మారుమవుతుంది. అలాంటి సాంగ్ ని ర్యాప్ సాంగ్ గా మార్చివేయడాన్ని తీవ్రంగా అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే దీని మీద తిరుమల వన్ టౌన్ పోలీసులకు ఫిర్యాదు చేసి ఏకంగా తమిళనాడు మాజీ సీఎం ఎడప్పాడి పళనిస్వామి దృష్టికి కూడా ఈ అంశాన్ని తీసుకెళ్లారు. తాజాగా టీటీడీ బోర్డు సభ్యుడు భానుప్రకాష్ 100 కోట్ల పరువు నష్ట దావా కూడా లీగల్ నోటీస్ వారికి పంపించేట్టుగా మీడియా ముఖంగా వెల్లడించాడు. ఈ నెల ఈ చిత్రం విడుదల కానున్న నేపథ్యంలో ఇప్పటికే దాదాపు ఈ పాటను 90 లక్షల మంది వీక్షించారు. అయితే దక్షిణ రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున స్వామివారి దర్శనానికి భక్తులు వస్తుంటారు. అలాంటి ప్రాంతం నుంచే ఇలా గోవింద నామాలను అవహేళన చేసే విధంగా పాటను చిత్రీకరించడంపై తీవ్రంగా మండిపడుతున్నారు స్వామివారి భక్తులు. అలాగే తమిళనాడు ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకోవాలని, ఆ పాటను చిత్రంలో తొలగించాలని, అవసరమైతే ఆ సినిమాను కూడా బ్యాన్ చేయాలని హిందూ సంఘ నేతలు కోరుతున్నారు. దీని మీద ఇప్పటికే వివాదం చెలరేగిందని చెప్పుకోవాలి. ఎందుకంటే పూర్తి స్థాయిలో స్వామివారు గోవింద నామస్మరణతో మారుమోగుతుంటుంది. అలాంటి పాటను ర్యాప్ సాంగ్ గా చిత్రీకరించి డీడీ నెక్స్ట్ లెవెల్ సినిమాలో పెట్టడాన్ని తీవ్ర అసభ్యకరంగా చిత్రీకరించడాన్ని హిందూ సంఘాలతో పాటు స్థానిక నేతలు కూడా డిమాండ్ చేస్తున్నారు. వాటిని తొలగించాలని, అలాగే.
Right, thank you Suresh.
హిందువులు అత్యంత పవిత్రంగా నిత్యం స్మరించే గోవిందనామాల్ని, అన్నమయ్య కీర్తనల్ని, అన్నమయ్య సాహిత్యాన్ని ఈ మధ్య కొందరు తమ యూట్యూబ్ ఛానల్స్లో, సినిమాల్లో వాటిని ర్యాప్ సాంగ్తో జోడించి భక్తుల మనోభావాలు బాధపడే విధంగా వ్యవహరిస్తున్నారు. తోలు తీస్తాం, జాగ్రత్త.
తమాషా అనుకుంటున్నారా? వెంకటేశ్వర స్వామి గోవిందనామాలు అంత పవిత్రంగా ఉదయం నిద్ర లేస్తే స్వామివారి నామంతో నిద్ర లేస్తున్నటువంటి హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఈరోజు డీడీ నెక్స్ట్ లెవెల్ అంట ఆ బృందం ర్యాప్ సాంగ్లో దాదాపు ఉన్నటువంటి 3 నిమిషాల పాటలో దాదాపు 1.5 నుంచి 2 నిమిషాలు స్వామివారిని గోవిందనామాల్ని అసహ్యంగా వారు దాంట్లో జోడించి ఆ సినిమాల్లో తీసుకురావడాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. నిన్ననే దీని మీద సినీ బృందానికి లీగల్ నోటీస్ పంపించడం జరిగింది. వెంటనే క్షమాపణ చెప్పి దాన్ని కానీ తొలగించకపోతే వారి మీద 100 కోట్ల రూపాయలకి డెఫర్మేషన్ పరువు నష్టం దావా తీసుకుంటారని చెప్పి మా అడ్వకేట్ అజయ్ ద్వారా వారిని హెచ్చరించడం జరిగింది. ఇదేమి రాక్షస ఆనందమో నాకైతే అర్థం కావట్లేదు. వారికి ధైర్యము దమ్ము ఉంటే అన్యమతస్తులకు సంబంధించినటువంటి ఆ దేవుళ్ళు అల్లాను కానీ జీసస్ క్రైస్ట్ కానీ తీసుకొని వచ్చి ర్యాప్ సాంగ్లో పెట్టుకొని ఆ పిచ్చి దాంట్లో కోతి డ్యాన్సులు ఇవన్నీ చేసే ధైర్యం ఉందా వాళ్ళకి? అలాంటప్పుడు ఈ హిందూ సినిమాల జోలికి ఎందుకు వస్తున్నారు? ఇది మంచిది కాదు, తోలు తీస్తాం జాగ్రత్త. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, ఇది పవిత్ర పుణ్యక్షేత్రమైన తిరుమల కాబట్టి నేను దీనికన్నా ఇంకెక్కువ మాటలు లేకపోతున్నా. ఎందుకంటే కోట్లాది మంది హిందువులు అత్యంత పవిత్రంగా నిత్యం స్మరించే గోవిందనామాల్ని, అన్నమయ్య కీర్తనల్ని, అన్నమయ్య సాహిత్యాన్ని ఈ మధ్య కొందరు తమ యూట్యూబ్ ఛానల్స్లో, సినిమాల్లో వాటిని ర్యాప్ సాంగ్తో జోడించి భక్తుల మనోభావాలు బాధపడే విధంగా వ్యవహరిస్తున్నారు. తోలు తీస్తాం జాగ్రత్త. తమాషా అనుకుంటున్నారా? వెంకటేశ్వర స్వామి గోవిందనామాలు అంత పవిత్రంగా ఉదయం నిద్ర లేస్తే స్వామివారి నామంతో నిద్ర లేస్తున్నటువంటి హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఈరోజు డీడీ నెక్స్ట్ లెవెల్ అంట ఆ బృందం ర్యాప్ సాంగ్లో దాదాపు ఉన్నటువంటి 3 నిమిషాల పాటలో దాదాపు 1.5 నుంచి 2 నిమిషాలు స్వామివారిని గోవిందనామాల్ని అసహ్యంగా వారు దాంట్లో జోడించి ఆ సినిమాల్లో తీసుకురావడాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. నిన్ననే దీని మీద సినీ బృందానికి లీగల్ నోటీస్ పంపించడం జరిగింది. వెంటనే క్షమాపణ చెప్పి దాన్ని కానీ తొలగించకపోతే వారి మీద 100 కోట్ల రూపాయలకి డెఫర్మేషన్ పరువు నష్టం దావా తీసుకుంటారని చెప్పి మా అడ్వకేట్ అజయ్ ద్వారా వారిని హెచ్చరించడం జరిగింది. ఇదేమి రాక్షస ఆనందమో నాకైతే అర్థం కావట్లేదు. వారికి ధైర్యము దమ్ము ఉంటే అన్యమతస్తులకు సంబంధించినటువంటి ఆ దేవుళ్ళు అల్లాను కానీ జీసస్.